అంగడి బజార్లో ఒకటి నీళ్ళు పోసేది కూడా పెట్టు. ఏ నీళ్ళు పోయే శేఖరన్న, ముందు నీళ్ళు పోయే, ముందు నీళ్ళు పోయి, నీళ్ళు దిగాను కింద ఇరా. నీ నీళ్ళు నీళ్ళ ప్యాకెట్ కనిపి మా ఏరియా కూడా పెట్టు, మార్కెట్ యార్డ్లో అని పెట్టు.
జై శ్రీరామ్. ఈరోజు వెల్దుర్తి మండలంలో మెదక్ శాఖ BJP ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివాస్గా సందర్భంగా పదకొండు రోజుల్లో మొక్కలు నాటడం ప్రోగ్రాము మాకు పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు వెల్దుర్తి మండలంలో మొక్కలు నాటడం జరుగుతుంది. ఈ మొక్కలు నాట నాటడం వల్ల అందరికీ స్వచ్ఛమైన ఆక్సిజన్ వస్తున్న ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ అంటేనే స్వచ్ఛత స్వచ్ఛదనం కోరుకునేది కాబట్టి ప్రతి విలేజ్లో కూడా ప్రతి ఒక్కరు కూడా మొక్కలు పెట్టి పర్యావరణాన్ని కాపాడాల్సిందిగా కోరుచున్నాం.